ఓం నమః శివాయ. కేదారేశ్వర స్వామి వ్రత కథ అత్యంత పవిత్రమైనది. పార్వతీదేవి స్వయంగా శివుడిలో అర్ధ శరీరం పొందేందుకు ఆచరించిన మహత్తర వ్రతమే ఈ వ్రతం. సూత మహాముని శౌనకాది మునులకు వివరించిన కథ ఇది. కైలాస పర్వతంపై శివుడు పార్వతీదేవితో కలిసి నిండు సభలో కొలువై ఉన్నాడు. ఆ సభలో దేవతలు, గంధర్వులు, యక్షులు, కింపురుషులు, ఋషులు, మునులు, అగ్ని, వాయువు, నందీశ్వరుడు మొదలైన ప్రమద గణాలు స్వామివారిని ప్రార్థిస్తూ ఉన్నారు. అంతలో శివభక్త శ్రేష్ఠుడైన భృంగి ఆనంద పులకితుడై నాట్యం చేయసాగాడు. నాట్యంలో శివుడిని మెప్పించాడు. శివుడు అతణ్ణి అభినందించాడు. అదే సమయంలో శివుణ్ణి ప్రదక్షిణ చేసి నమస్కరించడానికి భృంగి ప్రయత్నించగా అతడు శివుడికి మాత్రమే ప్రదక్షిణ చేసి పక్కనే ఉన్న పార్వతిని విడిచిపెట్టి ముందుకు సాగిపోయాడు. భృంగి ఎప్పుడూ శివుణ్ణి మాత్రమే ఆరాధించే నియమాన్ని పాటించేవాడు. ఇది చూసిన పార్వతీదేవి మనసు నొచ్చుకుంది. భర్త శరీరంలో తాను అర్ధాంగినై ఉన్న భృంగి తనకు నమస్కరించకుండా కేవలం శివుడికి మాత్రమే నమస్కరించడం తన శక్తికి, యోగ్యతకు జరిగిన అవమానంగా భావించింది. ఆమె శివుడితో, నాథా! నన్ను విడిచి మీకు మాత్రమే నమస్కరించడానికి కారణమేమిటి? మీతో సమానమైన శక్తిని, యోగ్యతను పొందాలంటే నేను ఏమి చేయాలి? అని ప్రశ్నించింది. శివుడు చిరునవ్వుతో, దేవీ! భృంగి పరమార్థవిదురుడు. నీవు యోగ్యత సంపాదించిన తర్వాత అతడు నీకు నమస్కరించగలడు. నువ్వు మరింత గొప్ప శక్తిని సాధించాలంటే తపస్సు చేయాలి అని సూచించాడు. శివుడితో సమానమైన యోగ్యతను, అర్ధ శరీరాన్ని పొందాలని నిశ్చయించుకున్న పార్వతీదేవి వెంటనే కైలాసాన్ని విడిచిపెట్టి సకల వన సంపదలతో కూడిన గౌతమ మహర్షి ఆశ్రమానికి చేరుకుంది. ఆశ్రమవాసులు పార్వతీదేవిని ఆదరించి ఆమె రాకకు గల కారణం తెలుసుకుని ఆమె కోరిక నెరవేరడానికి కేదారేశ్వర స్వామి వ్రతాన్ని చేయమని ఉపదేశించారు. గౌతమ మహర్షి ఉపదేశించిన విధంగా పార్వతీదేవి ఆశ్వీజ శుక్లపక్షం పాడ్యమి నుంచి 21 రోజులు నియమనిష్టలతో ఈ వ్రతాన్ని ఆచరించింది. రోజుకు 21 ఉదకాలు మాత్రమే తీసుకుంటూ శివుణ్ణి ఏకాగ్రతతో ప్రార్థించింది. 21 రోజుల తర్వాత వ్రతం పూర్తి కాగానే పార్వతీదేవి భక్తికి, తపస్సుకు మెచ్చిన పరమశివుడు ఆమెకు ప్రత్యక్షమయ్యాడు. పార్వతి ఆనందంతో స్వామిని ప్రార్థిస్తూ, నాథా!
నాకు మీ శరీరంలో అర్ధభాగాన్ని ప్రసాదించి భృంగి నాతో సహా మీకు నమస్కరించే యోగ్యతను దయచేయండి అని వేడుకుంది. శివుడు పార్వతి కోరికను మన్నించి ఆమెను తన శరీరంలో సగభాగంగా స్వీకరించి అర్ధనారీశ్వరుడుగా రూపాన్ని ధరించాడు. అప్పటి నుంచి భృంగి సహా అందరూ
పరమశివుడికి ప్రదక్షిణం చేసి నమస్కరించేటప్పుడు శివపార్వతులిద్దరికీ కలిపి నమస్కరించడం ఆచారమయింది.
ఈ వ్రతం కేవలం పార్వతీదేవే కాక ఈ లోకంలో ఎవరైతే భక్తి శ్రద్ధలతో నియమ నిష్టలతో ఈ కేదారేశ్వర స్వామి వ్రతాన్ని ఆచరించారో వారికి కూడా శివపార్వతుల అనుగ్రహం లభించి అష్టైశ్వర్యాలు, అఖండ సౌభాగ్యం మరియు అన్యోన్య దాంపత్యం కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి.